ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మీరు అధికారంలోకి తీసుకురావడం మీకు కరెక్ట్ అనిపిస్తుందా అంటున్నా?
కాంగ్రెస్ అని కదన్నా, మేము ప్రతిపక్షంలో ఏ పార్టీ వచ్చినా సరే కానీ కేసీఆర్ అనే నియంతను, కుటుంబ పాలనను, ఒక దోపిడీ పాలనను అంతమొందించాలనుకున్నాం. ఎస్పెషల్గా నిరుద్యోగ ద్రోహి, మా గ్రూప్ వన్ జాబులు అమ్ముకున్నారు. మా ప్రవళిక చచ్చిపోతే ఆమె ఎగ్జామే రాలేదని చెప్పిరన్నా. అట్లాంటి వాడు పోతేనే ఎలా ఊపిరి పీల్చుకుంటున్నాం.
సో ఇప్పుడు మంచిగా ఉన్నారు అన్నట్టు మీరు.
ఇప్పుడు నిరుద్యోగులకు కనీసం టీఎస్పీఎస్సీ చైర్మన్ అంతకుముందు సస్పెండ్ చేయమన్నా సస్పెండ్ చేయలే. ఇప్పుడు ఈ రాజీనామా చేసిండు ఈ కొత్త ప్రభుత్వంలో, ఒక స్టెప్ బై స్టెప్ నడుస్తుంది కదా.
స్టెప్ బై స్టెప్ నడుస్తుంది అన్నట్టు.
అంతకుముందు ఎవడు పట్టించుకున్న లేడు కదా.
రైట్, ఓకే. mahipal yadav గారు, మీరు నిజంగా చెప్పండి, కేసీఆర్ ప్రభుత్వం మంచిగుండనా, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మంచిగుందా?
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారిది మంచిగా ఉందా చెడ్డగా ఉందా అని చెప్పాలంటే నెల రోజులే అవుతుంది, పట్టుమని నెల రోజులు కూడా కావట్లే. ఇప్పుడు ఇది
నెల రోజులు అయిందే, మూడో తారీఖు నాలుగు ఇయ్యాల నెల ఒక రోజు అయిపోయి
సరే మూడు రోజులను ప్రమ సరే మూడు రోజులు సరే నా నెల అవుతుంది.
పెద్ద నువ్వు పోయి అటు పోతారా?
పోతూనే
మాట్లాడతా మాట్లాడతా మాట్లాడతా.
ఏ ఉండ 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 నెల నెల రోజులు అవుతుంది. సరే మూడో తారీఖు నాడు ప్రమాణ మూడో నాడు రిజల్ట్ వచ్చింది, ప్రమాణ స్వీకారం చేయలే. ప్రమాణ స్వీకారం ఎప్పుడు చేసింది చెప్పు పెద్ద? ఎప్పుడు ప్రమాణ స్వీకారం మీకు గుర్తుందా?
నాలుగు తారీఖు నాడు.
కాదు, ఏడో తారీఖు నాడు చేసారు. ప్రమాణ స్వీకారం చేసి నుంచి ప్రభుత్వం కొలువు తీరినట్టు రిజల్ట్ వచ్చినప్పటి నుంచా
రైట్, అంతే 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 అంతే. ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి ఉంటుంది.
చేసినామంటే ఏడో తారీఖు వస్తే నెల అయినట్టు, రిజల్ట్ వచ్చింది మాత్రం నెల దాటింది.
ఏ ఏడు తారీఖు కూడా పెద్ద పెద్ద లేనే లేదు కానీ చెప్పండి, మీరు చెప్పండి.
సరే నెల అయింది కదన్నా. మాకు ఉన్నంతలో ఒకటి ఏమనిపిస్తుంది అంటే, ఒకటి ఆ ప్రగతి భవన్కు ఉన్న కంచెలు అయితే తొలగించారు.
కంచెలు తొలగినాయి, మీరు ఒక
అది రోడ్డుకుండే రోడ్డుకుండే అన్న వాహనదారులకు ఇబ్బంది ఉండే. మీరు బేగంపేటకి ఎప్పుడైనా వెళ్ళండి, ఇప్పుడు రోడ్డు ఈడుకుంటే మంచిది, కానీ ఇక్కడ కంటే కంజెక్టెడ్గా పోతుండే చాలా యాక్సిడెంట్లు అయినాయి అక్కడ. ఒకటి ఆయన రాజు కాదు, కంచెలు అవసరం లేదు అది
ఆ కంచెలు గత ప్రభుత్వం కాంగ్రెస్ ఉన్నప్పుడే వేసిర్రు, కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నప్పుడే వేసిర్రు, మేము వేసినాం కాదని కేటీ రామారావు గారు స్వయానా అసెంబ్లీలో చెప్పినటువంటి అంశం అది.
అన్న వాళ్ళు. అవును సరే గత ప్రభుత్వం సరే గత ప్రభుత్వం వేసింది అనుకుందాం, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నాయకులు వేసిరని వీళ్ళు చెప్తారు కదా. వేసినప్పుడు వీళ్ళు ప్రభుత్వం రాగానే తొలగించాలని వద్దా? తొలగించకుండా దాన్ని ఇంకా పెంచుతూ దాన్ని ముందుకు ఎక్స్టెండ్ చేస్తూ,
అక్కడ ఉన్నటువంటి పోలీస్ సిబ్బందికి కొంచెం ఎండ కొడుతుంది, వాన కొడుతుంది అని వాళ్ళకు పైన వేసిర్రు అని చెప్పారు.
ఎండ కోసం కాదన్న పోలీస్ వాళ్ళతో నేను మాట్లాడిన వ్యక్తిగతంగా అన్న, ఆయన రాజు కాదు, రాజరికం కాదు. తెలంగాణ ఉద్యమం టైంలో అంటే తెలంగాణ ఉద్యమకారులు ఏమన్నా లోపలికి చొరబడతారేమో, రాళ్లతో కొడతారేమో, ఇంకేమన్నా వస్తారేమో అని చెప్పి వాళ్ళు కొంచెం వేస్తే వీళ్ళు దాన్ని రోడ్డుకు సగంకు తీసుకొచ్చి దాన్ని పైకి లేపిన మాట వాస్తవం. ఒకటి వీళ్ళలో నిజాయితీ ఉండుంటే వీళ్ళు వచ్చిన వెంటనే ఎంతైతే కంచె ఉందో ఆ కంచెని వాళ్ళే తొలగించాల్సింది కదా. మనకు ఆంధ్ర వాళ్ళు ద్రోహం చేస్తున్నారనే కదా కేసీఆర్ను నెత్తి మీద ఎత్తుకున్నది.
అవును.
అప్పుడు కాంగ్రెస్ అని మీరు అనకూడదు. అప్పుడు సమైక్య ఆంధ్రలో అక్కడుండే పెత్తందారులు, ఆంధ్రాలో ఉండే పెత్తందారులు పాలించరా, తెలంగాణ వాళ్ళు పాలించరా?
అంటే మీరు మొత్తం కాంగ్రెస్ పార్టీకే సపోర్ట్ చేసుకుంటే మాట్లాడతారా ఎట్లా?
నేనేమైనా కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తున్నానా? మీకు విషయం చెప్తున్నానా, గత ప్రభుత్వం అంటే వాళ్ళు మన వాళ్ళు కారు, మన ప్రాంతం వాళ్ళు కాదు, వలస వచ్చి మనల్ని మీద పెత్తనం చేస్తున్నానే కదా
అంటే కాంగ్రెస్ నాయకులా కాదా వాళ్ళు?
వాళ్ళు. కాంగ్రెస్ నాయకులు కానీ ఇక్కడ లేరన్నా. ఇప్పుడు రోశయ్య ఎక్కడోటి చెప్పు, కిరణ్ కుమార్ రెడ్డి ఎక్కడోటి చెప్పు, రాజశేఖర్ రెడ్డి ఎక్కడోటి చెప్పు, చంద్రబాబు నాయుడు ఎక్కడోటి చెప్పు, చెప్పన్నా నువ్వు చెప్పు.
అంటే ప్రాంతీయ వివక్షత తప్పించి పార్టీ వివక్షత కాదంటారు అది.
వాళ్ళు లేదు, మీరే అదే మనం కొట్లాడింది అందుకు కదా. మనం కొట్లాడిందే మాకు ఆంధ్ర పెత్తనం వద్దు అని చెప్పేసి కొట్లాడిరా లేదా? మన ఉద్యోగాలు ఆంధ్ర వాళ్ళు కొట్టుకపోతురు అని చెప్పారు, మన నీళ్లు వాళ్ళు కొట్టుకపోతురు అని చెప్పారు, మన నిధులు వాళ్ళు కొట్టుకపోతురు అన్నారు. కానీ కాంగ్రెస్ పార్టీ కొల్ల కొట్టుకపోతుందని ఇక్కడ అనంగా విన్నావాను?
లేదు, చెప్పు.
అదే మరి దానికోసమే కదా మనం తెచ్చుకున్నాం. తెచ్చుకున్న తర్వాత వాళ్ళు పెట్టిన కంచెలు నువ్వు ఎందుకు ఉంచాలంటే ఒకవేళ ఉంచితే వాళ్ళే పెట్టింది నువ్వు నిజం అనుకో, దాన్ని తగ్గించాలనా పెంచాలనా?
రైట్ రైట్ mahipal yadav గారు, మీరు ఇప్పుడు పోతే ఆడ బార్కెట్లు కనిపిస్తున్నాయి. ఆ బార్కెట్లు దేనికి నిదర్శనం అంటారు?
ఏ మార్కెట్లు
ఆడనే ప్రగతి భవన్ దగ్గర, అదే ఇప్పుడు ఉన్నటువంటి ప్రజాభవన్ దగ్గర
గేట్లు ఉన్నాయి కదా, డైరెక్ట్ వెళ్ళొచ్చు కదా.
బార్కెట్లు కనిపించలే మీకు అవి?
అన్ని తొలగించిర్రు భయ్య. ఇప్పుడు ఓపెన్గా ఎవరైనా వెళ్ళొచ్చా వెళ్ళరు కదా. ఇప్పుడు వెళ్ళన్నా వినతి పత్రాలు ఇస్తారు ఇస్తారా?
ఇప్పుడు పోనీకి అవుతున్నది, పోనీకి ఉన్నది అక్కడ ముఖ్యమంత్రి
మీరు ఒకప్పుడు నువ్వు విజిట్ చేసినావా ప్రగతి భవన్ పేరున్నప్పుడు?
లేదు లేదు చేయలే.
కానీ ఇప్పుడు పో, నిన్ను విజిట్ చేయనీయకపోతే నన్ను అడుగు. నేనైతే రెండు సార్లు పోయినా పోయినాం.
పోయొచ్చిన పోయొచ్చిన నేను కూడా.
మరి మన దాంట్లో కొన్ని లక్షల కోట్లాది రూపాయలు పెట్టి అంత ప్రైమ్ లొకేషన్లు ఉన్న ఆ భవన్ను మనం చూసుకోవాలని వద్దా? మనదా కదా, ఎందుకు పోవద్దు మనం అంటున్నాం. ప్రతి ఒక్కళ్ళకు రైట్ ఉంది కదా, మన ట్యాక్సులతోనే కట్టిరు కదా, ఎందుకు అంత కోటలు అంటున్నా? మనది ప్రజాస్వామ్యమా రాజరికమా? అదైతే ఒకటి బాగానే ఉంది కదా.
సో ఓకే, అది మొత్తానికి ప్రగతి భవన్ కాస్త ప్రజాభవన్ చేసిరు. మరి ప్రజలకు అందుబాటులో ఉండేటట్టు నీ అట్లాంటి వాళ్ళు నా అట్లాంటి వాళ్ళు పోయేటట్టు ఉన్నది, బాగుంది.
ఎవరైనా పోవచ్చు, వినతి పత్రాలు ఇవ్వచ్చు ఇవ్వచ్చు.
వినతి పత్రాలు ఇవ్వచ్చు, ఓకే, అంతా బాగుంది. కానీ మరి అక్కడికి ముఖ్యమంత్రి వస్తలేడు అని చెప్పేసి దానికి సంబంధించిన ఆఫీసర్లు కూడా ఎవరు లేరు, ఉత్తర వినతి పత్రాలు ఇచ్చుడే అవుతుందని చెప్పేసి సోషల్ మీడియాలో వీడియో చూసినాం, ఓ తోటి జర్నలిస్ట్ చేసింది. దాని గురించి ఏం చెప్తారు మీరు?
ఇప్పుడు ముఖ్యమంత్రి అనేటోడికి ఎక్కువ అబ్లిగేషన్స్ ఉంటుంది ఎవరైనా సరే. ప్రతిరోజు ఉండడం అయితే అసలు కుదరకపోవచ్చు. అది కొత్త ప్రభుత్వం కొలువు తీరారు కాబట్టి ఇప్పుడు ఢిల్లీకి వాళ్ళ ప్రభుత్వం జాతీయ పార్టీ కాంగ్రెస్ పార్టీ అయినా బీజేపీ అయినా ఏదన్నా మంచి చెడు ఉంటే వాళ్ళు వాళ్ళ అధిష్టానానికి అయితే చర్చించుకోవాలా వద్దా?
రైట్, మంచి మంచి విషయం తీసారు mahipal yadav గారు. విషయం ఏంటంటే గతంలో కేసీఆర్ గారు ఏదన్నా ఫ్లైట్లో పోయినా లేకపోతే ఏదైనా హాస్పిటల్ పోయినా కూడా పదే పదే ప్రశ్నించే గొంతుకలు అనేటటువంటి కొంతమంది వ్యక్తులు ఏమన్నారు అంటే కేసీఆర్ను విమర్శించేది, ఇది మొత్తం ఉన్నటువంటి ఆర్థిక వ్యవస్థను మొత్తం కూనీ చేస్తుండు, ప్రభుత్వానికి సంబంధించిన ఆస్తులు ధ్వంసం చేస్తుండు అని చెప్పేసి.
ఏమన్నా అవును అవును
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు పార్టీ కార్యకలాపాల కోసం లేకపోతే అధిష్టానాన్ని కలవడం కోసం పోతే ఆయన ఏ ధనాన్ని యూజ్ చేసుకొని పోతాడు? ప్రజాధనాన్న లేకపోతే సొంత తన ఖర్చులను పెట్టుకొని పోతాడా?
హండ్రెడ్ పర్సెంట్ ప్రభుత్వ ఖర్చులతోనే పోతాడు.
ప్రభుత్వ ఖర్చులతో పోతాడు. దీన్ని మీరు ఏకీభవిస్తారు?
ఏకీభవించడం అదే వాస్తవం కదా. మరి అంటే నేను అనుకుంటున్నా, మరి నేనైతే ఆయన సపరేట్ ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నాడు కాబట్టి ప్రభుత్వంకి సంబంధించే ఖర్చులు.
ఓకే, దీన్ని ఇట్లాంటి విషయాన్ని అంటే ఢిల్లీ అధిష్టానాన్ని కలవడం కోసం ప్రభుత్వ అంటే తెలంగాణ రాష్ట్ర ఖజానాన్ని యూజ్ చేసుకొని పోవడం కరెక్ట్ అంటారా మీరు?
మరి ఆయన ముఖ్యమంత్రి హోదాలో ఉన్నప్పుడు ప్రభుత్వ ఖర్చులు పెట్టుకుని పోతారు కదా. అలా అధిష్టానం ఢిల్లీలో ఉంది కదా, అధిష్టానం ఢిల్లీలో ఉన్నప్పుడు ఢిల్లీకి వెళ్ళే పోతారు.
ఓకే, మీరు దీన్ని అగ్రీ చేస్తారు. అంటే పోవచ్చా ప్రజాధనాన్ని ప్రజాధనాన్ని యూజ్ చేసుకోవచ్చు అంటారా అంటున్నా.
మరి ఇప్పుడు వేరే ఆప్షన్ ఏంది? అది జాతీయ పార్టీ అన్న, జాతీయ పార్టీ అయినప్పుడు అలా అధిష్టానం ఢిల్లీలో ఉన్నప్పుడు మరి ఏడికి పోమంటావు?
నాకు తెలియదు, అడుగుతున్నా నేను మిమ్మల్ని.
పోవడం కరెక్టే, పోవచ్చు.
గతంలో మీరు వ్యతిరేకించారు కదా కేసీఆర్ గారిని.
ఏమని వ్యతిరేకించినాం? ఏమని వ్యతిరేకించినాం?
కేసీఆర్ ప్రజాధనాన్ని వృధా చేస్తుండు, వేస్ట్ చేస్తుండు అని అని చెప్పేసి.
ఇప్పుడు కాదన్న, ఈయన ప్రాంతీయ పార్టీ. ఈవెన్ ఈయన కూడా నరేంద్ర మోడీ గారిని కలిసినప్పుడు కేసీఆర్ గారు ప్రభుత్వ దమ్ము ధనం తీసుకునే పోయిరా, సొంత డబ్బులు పెట్టుకుని పోయిండా? మీరు చెప్పండి నాకు. ప్రధానమంత్రిని కలిసినప్పుడు ఎవరిని కలిసిండు?
అవును, ప్రభుత్వం ప్రభుత్వం నుంచి బయట.
డబ్బులే పెట్టుకుండు.
అవును, రైట్.
ఈయన కూడా ఈయన అధిష్టానాన్ని కలిసినప్పుడు పెట్టుకుంటాడు.
నా పాయింట్ ఏంటంటే అప్పుడు వ్యతిరేకించారు కదా mahipal yadav, ఇప్పుడు వ్యతిరేకిస్తాడా అని అడుగుతున్నా.
వ్యతిరేకించింది ఎందుకు? ఢిల్లీకి ఢిల్లీకి పోవడాన్ని వ్యతిరేకించలే, ఢిల్లీకి ఖర్చులు అవుతున్నాయని వ్యతిరేకించలే. ఈయన పోయి జార్ఖండ్లో, ఉత్తరప్రదేశ్లో, బీహార్లో పోయి అక్కడ జవాన్లు చనిపోయారని, రైతులు చనిపోయారని డబ్బులు ఇచ్చి వచ్చిండు. ఆ రాష్ట్రాలలో వెళ్ళి యాడ్స్ ఇచ్చి వచ్చినాడు. నేను ఇది చేస్తున్నా, నేను అది చేస్తున్నా, బీఆర్ఎస్ అని టీఆర్ఎస్ని కాస్త బీఆర్ఎస్ చేసి మహారాష్ట్రకి వెళ్ళడం, కాన్వాయ్ తీసుకొని పోవడం, దాన్ని వ్యతిరేకించినాం కదా. దేశవ్యాప్తంగా అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చుకోవడం, లేదంటే సొంతంగా ఒక విమానం కొనుక్కోవడం, ఇవన్నీ ఎడికెళ్ళి వచ్చినాయి. ఈయన ఒక విమానం టికెట్ తీసుకొని పోయేస్తే ప్రధానమంత్రి కలిస్తే ఏం కాదు, ఎవడన్నా విమానమే కొనుక్కుంటారా?
విమానం కొనుక్కున్నాడు అని అంటారు.
విమానం కొనుక్కోలేదా? నేను చెప్పింది అబద్ధమా?
అవు అవు అవు.
విమానంలో ఫ్లైట్ టికెట్ బుక్ చేసుకొని పోయింది రేవంత్ రెడ్డి, విమానమే కొనుక్కుంది కేసీఆర్. ఏంది ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి డబ్బులు అంటున్నాం.
రైట్, ఓకే. ఇవన్నీ అంశాలు ఒక ఒకలాగా అయితే మీరు గతంలో కేసీఆర్ గారి పరిపాలనను వ్యతిరేకించినట్టు ఫ్యూచర్లో రేవంత్ రెడ్డి గారు ఏమన్నా తప్పిదాలు చేస్తే వ్యతిరేకించే అవకాశం ఉంటుందా?
అడగాలి కదా.
ఇట్లనే నోరు మెదపకుండా ఖాళీ కూర్చుంటారా?
మేము మీరు చూసిరో లేదో వీడియోలో ఆల్రెడీ నెల రోజుల నుంచి మేము అడుగుతూనే ఉన్నాం జివో ఫార్టీ సిక్స్ గురించి. తెలంగాణలో నాన్ లోకల్ అవుతున్నారు. ఇక్కడ సైబరాబాద్, హైదరాబాద్, రాచకొండ పరిధిలోనే దాదాపు ఫిఫ్టీ త్రీ పర్సెంట్ ఇక్కడ వాళ్ళకే ఉద్యోగాలు ఇస్తున్నారు, తెలంగాణ స్టేట్ స్పెషల్ పోస్టులు పోలీస్ సంబంధించినవి అవి. మరి తెలంగాణోడే నాన్ లోకల్ అవుతుండు, మీకు జియో ఫార్టీ సిక్స్ గురించి చర్చలు జరుపుతారని రేవంత్ రెడ్డి కానీ, కాంగ్రెస్లో ఉన్న సీతక్క కానీ, భట్టి విక్రమార్క కానీ, శ్రీధర్ బాబు కానీ మీరు మాట ఇచ్చిర్రు. వాళ్ళకి ఎందుకు ఫోన్ లేపట్లేదు, వాళ్ళతో ఎందుకు అపాయింట్మెంట్ తీసుకోవట్లేదు అని ఆల్రెడీ ప్రశ్నించడం, ప్రశ్నిస్తున్న మీ ఛానల్ ద్వారా కూడా, KRTV తెలుగు ద్వారా.
అవునా? గతం గతంలో చూసుకుంటే నేను ఛానల్లో పనిచేసేటప్పుడు మీరు చాలా ఉవ్వెత్తున ఎగురుతూ మొత్తం కేసీఆర్ను దుమ్మెత్తి పోసే మాటలు మాట్లాడారు కదా.
అవునవును,
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు నిజంగా మళ్ళా అడుగుతున్నాను నేను క్లియర్గా, అటువంటి పరిపాలన కొనసాగిస్తే, అటువంటి ఇబ్బందికర పరిస్థితులు నెలకొంటే, నిరుద్యోగులకు ఇబ్బంది కలిగితే, ఉస్మానియా క్యాంపస్ బిడ్డలకు ఇబ్బంది కలిగితే మీరు వ్యతిరేకిస్తారా?
హండ్రెడ్ పర్సెంట్ వ్యతిరేకిస్తాం.
నోట్ చేసుకోవడానికి అడుగుతుంది మళ్ళీ మళ్ళీ
ఆయన నోట్ చేసుకోండి కెమెరా ముందు. కేసీఆర్ లెక్క అరాచక పాలన చేస్తే అంతకంటే ఎక్కువ గర్జిస్తాం, అంతకంటే ఎక్కువ వాయిస్ ఇస్తాం.
రైట్. ఇప్పుడు అక్కడ ఇప్పుడు ఇప్పుడు అక్కడ విద్యార్థులు ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు, వాళ్ళకు కొన్ని సమస్యలు ఉన్నాయని చెప్పేసి.
మంచిగా ఉంటే అవును అవును.
మరి వీటిని ఏ విధంగా ప్రొజెక్ట్ చేస్తున్నారు మీరు?
ఇప్పుడు ఆల్రెడీ మన పిఎంఆర్ టీవీ ఛానల్ ద్వారా నేను వచ్చిన, అందరికంటే ముందు నేనే వచ్చిన, వచ్చి వాళ్ళ స్టూడెంట్స్లతో మాట్లాడినా, ఏంది ఇష్యూ అని అడిగినాం. వెళ్తే ఇప్పుడు మా పిహెచ్డి బ్లాక్ ఉంటుందన్న, టెక్నాలజీ హాస్టల్ వెనకాల పిహెచ్డి బ్లాక్ ఉంటుంది. అక్కడ ఒక గోడ దుంకి దొంగ వచ్చిండు, ఇద్దరు వచ్చిర్రు.
Night అంతా తిరిగినారు, పాములు వస్తున్నాయంటే కెమెరా పట్టుకొని వెనక సైడ్ ఎట్లా ఉంది, ఆ చెట్టు ఎట్లుంది, ఆ చెట్టు వాడు దొంగ ఎట్లా ఎక్కినాడు, ఆ గోడ నుంచి ఎట్లా దుంకినాడు, అక్కడ ఉండే స్టూడెంట్లతో కానీ స్టాఫ్తో కానీ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళని తీసుకెళ్ళి చూయించి దీని మీద ఫెన్సింగ్ ఎక్కువ వేయాలి. ఇక్కడ వీసీ రవీందర్కి అంత ఫెన్సింగ్ వేయించుకున్నప్పుడు స్టూడెంట్లకు ఎంత ఫెన్సింగ్ ఉండాలి, అది ఫెన్సింగ్ చేయాలి, దానికి భద్రత కల్పించాలి, వెనకాల పాములు వస్తున్నాయి అదంతా సెటరేట్ చేయాలని హాస్టల్ వెనకాల కెమెరాలు చూపించినాము. హాస్టల్ లోపలికి కూడా వెళ్ళినా ఆ దొంగ వచ్చి కిటికీలు అక్కడ ఎట్లా పిలిచినా లైవ్ స్టూడెంట్లతో కూడా మాట్లాడించినాం. రేపు అది అప్లోడ్ చేస్తాం. ఈయన చర్యలు తీసుకోకపోతే రేపు ప్రభుత్వం మీద కూడా మాట్లాడాల్సి వస్తుంది. ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి, సీఎం దాకా పోవాలంటున్నాం.
రైట్, ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది డైరెక్టర్లు కావచ్చు, కొంతమంది అధికారులను మార్చాలి, ఆఫీసర్లను మార్చాలి అని చెప్పేసి గతంలో కూడా కొంచెం ఇబ్బంది పడేటట్టుగా చెప్పారు కదా, బాగా ప్రకటన చేసిర్రు. మరి ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఏమన్నా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు ఎవరైతే పట్టించుకొని నిర్లక్ష్యంగా ఉన్నటువంటి విద్యార్థుల పట్ల అటువంటి అధికారులు మార్చే అవకాశం ఉంటుంది అంటారా?
వీళ్ళు మారుస్తలేరు. స్టూడెంట్లతో అయితే చర్చలు జరపాలి, వాళ్ళు తప్పులు ఏదైనా చేసిన ఉంటే మార్చాలి. ఇప్పుడు ఎంతో మంది ఐఏఎస్లను ఐపీఎస్లను బదిలీలు చేసిరు కదా, సేమ్ ఇక్కడ కూడా తప్పులు దొరికితే ఖచ్చితంగా ట్రాన్స్ఫర్ చేయాలి. ఆ దిశగా మనం అడగాల్సిందే, ప్రజల పక్షాన నిరుద్యోగుల పక్షాన ఉండాల్సిందే క్రాంతి.
mahipal yadav గారు, కేసీఆర్ గారి కుటుంబ పాలన, కేసీఆర్ గారు అవినీతి చేశారు, తెలంగాణను దోచుకున్నారన్న నోరే కదా మీది?
కాదంటున్నామా?
అన్నారు కదా మీరు ఆ మాట అన్నారు కదా, నాతోటి అని అన్నారు మీరు, అనేక ఛానళ్ళలో అన్నారు, అనేక సార్లు మీ ఛానల్లో కూడా అన్నారు కదా ఆ మాట.
నీతోనే అన్నా కదా ఛానల్లో, అనేక ఛానళ్ళతో కూడా మాట్లాడినా.
నిజంగా కేసీఆర్ గారు అవినీతి చేసిండా తెలంగాణ రాష్ట్రంలో?
పక్కా అవినీతి పరుడు అంటే అలా కుటుంబం అవినీతి.
ఓకే,
ఎట్లా చెప్తున్నావు అన్న? నీ వాచ్ ఎంత అన్నా వాచ్ ధర?
నాదా ఎంత యాభై రూపాయలు ఉందో అనుకుందాం.
సరే నేను చెప్పు, జెన్యున్గా చెప్పు, ఎంత ఉంటుంది ఎంత చెప్పు అనుకున్నా చెప్పు కదా, ఎంతనో చెప్పు.
ఎందుకు
వెయ్యి, రెండు వేలు, ఐదు వేలు అనుకో, ఓ పదివేలు అనుకో.
అనుకో అనుకుందాం.
కవితకు ఇరవై లక్షల వాచ్. ఆమె నాకు సొంత ఇల్లే లేదు, నేను ఒక బ్యూటీ పార్లర్ నడుపుకుంటా అంటుంది. నువ్వు ఇప్పటి నుంచి ఊహ తెలిసినప్పటి నుంచి ఎక్కడన్నా